ఓ ప్రేమ నువ్వే నా ప్రాణం. ప్రేమ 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 ఎక్కడ నీ చిరునామా, ఎక్కడ నిన్ను వెతికేది, ఎల్లోర శిల్పమా నా ప్రాణబంధమా. ప్రేమ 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 ఎక్కడ నీ చిరునామా. పూజించ నిన్నే కోవెలలో దేవతలాగా, ప్రేమించ నిన్నే గోదారి వరదల్లే, నా గుండె లయవు నీవే, నిన్ను చూడగనుండలేనే. ప్రేమ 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 ఎక్కడ నీ చిరునామా, ఎక్కడ నిన్ను వెతికేది, ఎల్లోర శిల్పమా నా ప్రాణబంధమా. దిక్కులన్నీ తిరిగి చూసా, నింగి నేల నడిగి చూసా, దిక్కులన్నీ తిరిగి చూసా, నింగి నేల నడిగి చూసా, నా చెలియే దాని నాదో ప్రతి శ్వాస నడిగి చూసా. బాసలెన్నో చేసినావే, ఊసులెన్నో ఆడినావే, బాసలెన్నో చేసినావే, ఊసులెన్నో వాడినావే, ప్రణయ రాగ సుందరి నా ప్రేమ మంజరి. ప్రేమ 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 ఎక్కడ నీ చిరునామా, ఎక్కడ నిన్ను వెతికేది, ఎల్లోర శిల్పమా నా ప్రాణబంధమా. అపురూప కావ్యమా మరుపురాని స్వప్నమా, బాపుగారి చిత్రమా ఎల్లోరా శిల్పమా. నీవు లేని జీవితంబు నావలేని ప్రయాణంబు, నీవు లేని జీవితంబు నావలేని ప్రయాణంబు, నీవే నా ప్రాణంబాని జీవించియుంటిని. ప్రేమ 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 ఎక్కడ నీ చిరునామా, ఎక్కడ నిన్ను వెతికేది, ఎల్లోర శిల్పమా నా ప్రాణబంధమా. పుత్తడి వెన్నెల నీవే, పూసే సుమగంధము నీవే, నాట్య మాయూరము నీవే, మందయాన మాటరావే. మరుమల్లెల పల్లకిలోన, మరుమల్లెల పల్లకిలోన ఊరేగించా నిన్నే మరుమల్లెల పల్లకిలోనా, ఊరేగించా నిన్నే. ప్రేమ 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 ఎక్కడ నీ చిరునామా, ఎక్కడ నిన్ను వెదికేది ఎల్లోర శిల్పమా. పుత్తడి వెన్నెల నీవే, పూసే సుమగంధము నీవే, నాట్యమాయూరము నీవే, మందయాన మాటాడరావే. ఊరేగించాను నిన్నే మరుమల్లెల పల్లకిలోన, నా ప్రేయసి నీకై నేను పిచ్చోనైపోతినే. ప్రేమ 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 ఎక్కడ నీ చిరునామా, ఎక్కడ నిన్ను వెదికేది ఎల్లోర శిల్పమా, నా ప్రాణబంధమా.